ఆంటీ, నేను మీతో ఒక విషయం చెప్పాలి.
నన్ను క్షమించు, ఇదంతా వాడి వల్ల జరిగింది. వాడికి ఎన్నోసార్లు చెప్పిన నా ఎంట పడద్దు పడద్దు అని, కానీ ఎన్నో ఏళ్ల నుంచి నా ఎంట పడుతూనే ఉన్నాడు. నన్ను క్షమించు.
అంటే వాడు నీ బాయ్ ఫ్రెండ్ కాదా?
ఛీ, కానే కాదు,
మరి నన్ను ఎందుకు కొట్టాడు వాడు?
నా మీద ఆశతో నన్ను అనుభవించాలని ఉన్నాడుగా నా తాగుబోతు ముండ కొడుకు. వాడు వాడి దగ్గర అప్పు చేసిండు. అప్పటి నుండి నా వెంట పడుతున్నాడు, నన్ను వదిలిపెట్టట్లే.